హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు కూడా పత్తి పీకి వచ్చినాము. నిన్న ముప్పై మంది వచ్చినాం, ఈరోజు ముప్పై రెండు మంది వచ్చినాం. చూడండి ఎలా ఉంది. నేను నిజంగా పనికేనన్నా వచ్చేది. ఒక అన్న కామెంట్ చేసినాడు, పనికి కాదు నువ్వు పనికే వీడియోలు తీసుకోవడానికి పోతున్నావు అంటున్నాడు. రెండు నిమిషాలు అవుతుంది, ఒక నిమిషం వీడియో తీసేకి అప్లోడ్ చేసేకి ఒక నిమిషం కూడా పట్టదు. రెండు నిమిషాల్లో నేను వీడియో తీసి పెట్టేస్తాను, నా పని నేను చేసుకుంటాను. వీడియోలు తీసేపోతున్నావు నువ్వు పనికి కాదు పోయేది అంటున్నారు. మీ మీరంతా డౌట్ రావచ్చు మీకు, ఎందుకంటే కూలోళ్ళని చూపాను కాబట్టి. ఎందుకంటే వాళ్ళు ఎవ్వరు సెల్లు ముందుకి రారు, వాళ్ళ మొగులు తిడతారంట ఇంటికాడ, మొగుళ్ళు కానీ అన్నయ్యలు కానీ అంతా తిడతారంట, అందుకే వాళ్ళు సెల్లు ముందుకు రారు. నేను పర్మిషన్ తీసుకున్నాను కాబట్టి నేను వీడియోలు తీస్తున్నాను. వాళ్ళంతా వీడియోలు ముందుకు రావాలంటే ఎట్లా వస్తారు చెప్పండి. అందుకే నేను ఒక్కదాన్నే పడతాను అనమాట. ఒకసారి బ్యాడ్ కామెంట్ చేసే ముందు మీ ఇంట్లో కానీ ఒక ఆడపిల్ల ఉందని తెలుసుకోండి. మీ అమ్మ ఒక ఆడది, నీ చెల్లెలు నీ పెళ్ళాము వాళ్ళకి బ్యాడ్ కామెంట్ చేసేప్పుడు నన్ను చెల్లెల్లాగా అనుకుంటే నా మీరు కామెంట్ చేయరు బ్యాడ్ కామెంట్స్. చేసే ముందు మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందని చూసుకోండి. నాకు కూడా ఒక తమ్ముడు ఉన్నాడు, నా కామెంట్స్ నా నా తమ్ముడు చదువుతా అంటాడు అనుకోడా చెప్పండి. బ్యాడ్ కామెంట్ చేస్తే అందరూ ఒకవేళ బ్యాడ్ కామెంట్ చేయాలనుకుంటే మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందని మర్చిపోద్దండి. నాకు చేసినా మీ ఇంట్లో ఆడపిల్లకి చేసినా ఒకటే బ్యాడ్ కామెంట్స్. వీడియో నాకు సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. Bye friends.